దర్శన్కి డాక్టర్ చెక్ చేసి కాసేపట్లో మీ అబ్బాయి స్పృహలోకి వస్తాడని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు బాబుకి ఏమైంది డాక్టర్ అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఇలా రండి చెప్తానని చెప్పి డాక్టర్ అంటారు. ఇక అందరూ కలిసి కిందకి వస్తారు. బాబుకి ఏమైంది డాక్టర్ అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే మీ బాబుకి ఫుడ్ పాయిజన్ అయ్యింది అని చెప్పి డాక్టర్ చెప్తారు. ఫుడ్ పాయిజనా? దర్శన్ అసలు బయట ఫుడ్డే తినడు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. బయట ఫుడ్ తిననప్పుడు ఫుడ్ పాయిజన్ అయిందంటే ఇంట్లో ఫుడ్లోనే ఏదో కలిసినట్టు అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. అదే ఫుడ్ని తిన్నాము, అందరికీ ఏం కాలేదు కదా డాక్టర్ అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఆ అబ్బాయి తిన్న ఫుడ్లోనే ఏదో కలిసి ఉంటుంది అని చెప్పి డాక్టర్ చెప్పడంతో శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా ఫుడ్ పాయిజనే, వెళ్ళిపోయిన పాయిజన్ అంతా కూడా లిక్విడ్ రూపంలో బయటకు వచ్చేసింది, లేకపోతే పెద్ద ప్రమాదం జరిగేది అని డాక్టర్ చెప్తూ ఉంటే ఆనంద భైరవి ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కలిపిన పౌడర్ వల్లే ఇలా జరిగిందా అని ఆయనకు అని చెప్పి శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ మెడిసిన్ వాడండి, టూ డేస్ తర్వాత బాబు పరిస్థితి ఏంటో ఇన్ఫామ్ చేయండి, ఈవినింగ్ కల్లా స్పృహలోకి వస్తాడు, ఏం కంగారు పడకండి అని డాక్టర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత కాంచన, అమ్మి ఇది కూడా నీ ప్లానేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఆటలో ఇన్ని పాములను కలపడానికి నీకు ఎలా కుదిరిందమ్మి అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. భారతంలో గాంధారి కడుపున పుట్టాల్సిన నువ్వు అదృష్టం కొద్దీ కడుపున పుట్టావే అని చెప్పి కాంచన అంటూ ఉంటే అనన్య నవ్వుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ఏడ్చుకుంటూ దర్శన్ రూమ్కి వెళ్ళి దర్శన్ తల నిమురుతూ ఏడుస్తూ ఉంటుంది. దూరం నుంచి శరణ్య చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి ఒంటరిగా నిల్చుని ఆలోచిస్తూ ఉంటుంది. శరణ్య గుడికని చెప్పి వెళ్ళి రావటం, కంగారు పడటం, కొబ్బరికాయ కొట్టకుండా ఇంటికి రావటం, కిచెన్లోకి వెళ్ళి అన్నీ సర్దటం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే కోటేశ్వరరావు వచ్చి లీలా ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దర్శన్ బాబు గురించి ఆలోచిస్తున్నానండి, డాక్టర్ చెప్పిన మాటలు గుర్తున్నాయా, ఇంట్లో ఫుడ్ పాయిజన్ అయిందన్నారు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. ఇంట్లో ఫుడ్ పాయిజన్ అవ్వటం ఏంటి లీలా, డాక్టర్ చెప్పడము నువ్వు అనటము అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. అది కాదండి, ఇంట్లో తిన్న ఫుడ్లోనే ఏదో కలిసి ఉంటుంది అన్నారు, ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇంట్లో ఫుడ్లో ఏం కలిసి ఉంటుంది, ఎవరు కలుపుతారు లీలా అని కోటేశ్వరరావు అంటూ ఉంటే శరణ్య అని చెప్పి లీలావతి చెప్తుంది. శరణ్య అలాంటి పని ఎందుకు చేస్తుంది అలా? శరణ్యకు దర్శన్ అంటే చాలా ఇష్టం, శరణ్యమైన దర్శన్కి శత్రువా ఏంటి అలా చేయటానికి అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. శరణ్య శత్రువా ఏంటండి, శరణ్యపై ఇంతటి అభాండం ఎందుకు వేస్తాను, తను చేసిన పనులు అనుమానాన్ని కలిగిస్తున్నాయి అని లీలావతి చెప్తూ ఉంటుంది. శరణ్య ఉదయం ఎవరికీ చెప్పకుండా గుడికని వెళ్ళింది, కంగారు పడుతూ ఇంటికి వచ్చింది. ఎక్కడికి వెళ్ళావంటే గుడికి వెళ్ళా అన్నది. తర్వాత కిచెన్లోకి వెళ్ళి ఏదో సర్దింది. కొబ్బరికాయ కొట్టకుండా గుడి నుంచి వచ్చావేంటమ్మా అంటే ఏదేదో పొంతన లేని సమాధానం చెప్పిందండి. అంతేకాదు ఎప్పుడు కాదని దర్శన్ రూమ్లో భోజనం చేయడు, అలాంటిది దర్శన్కి భోజనం తీసుకుని రూమ్లోకి వెళ్ళింది. ఇవన్నీ చూస్తుంటే శరణ్యపై అనుమానం వస్తుంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తుంటే కూడా అనుమానంగా ఉంది లీలా, భోజనం మధ్యలో నుంచి ట్యాబ్లెట్ వేసుకోవడం కోసం వెళ్ళాను కదా, అప్పుడు శరణ్య దర్శన్ రూమ్లోకి భోజనం తీసుకుని వెళ్లకుండా హాల్లోనే అటు ఇటు సర్దుతూ ఉంది. ఏంటమ్మా సర్దుతున్నావు అంటే భోజనం తీసుకుని వెళ్తే డిస్టర్బ్ చేశానని అరుస్తారేమోనని సర్దుతున్నా అని చెప్పింది. నువ్వు చెప్తుంటే కూడా అనుమానంగా ఉంది అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటే అదేంటి సంగతి అని లీలావతి చెప్తూ ఉంటే ఇదంతా కూడా దూరం నుంచి అనన్య వింటూ ఉంటుంది. ఇక లీలావతి వాళ్ళు అనన్యను చూస్తారు. అమ్మ అనన్య, ఇది అనుమానం మాత్రమే, నిజమో కాదో తెలీదు అని లీలావతి చెప్తూ ఉంటే వాస్తవం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది కదమ్మా అని చెప్పి కోటేశ్వరరావు అంటాడు. అమ్మ అనన్య, చెల్లెలు శరణ్య నుంచి వాస్తవం ఏంటో తెలుసుకుని చెప్పు అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని చెప్పి అనన్య అంటుంది. తెలుసుకుంటాను అత్తయ్య గారు, తప్పకుండా వాస్తవం ఏంటో తెలుసుకుంటాను. శరణ్య నిజంగా తప్పు చేయకపోయినా తప్పు చేసిందని క్రియేట్ చేయకపోతే ఇంత కష్టపడి ఏం ఉపయోగం? అసలే ఆనంద భైరవ్ గారి ఏరు కోరి చేసుకున్న కోడలు అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య పనమ్మాయిని పక్కకు తీసుకెళ్ళి నువ్వు చెప్పిన మందు తీసుకొచ్చి ఆయనకు అన్నంలో కలిపి పెట్టాను, డాక్టర్లు ఆయనకు ఫుడ్ పాయిజన్ అయిందంటున్నారేంటి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అదేంటమ్మా, తెలిసిన చాలామందికి ఈ మందు ఇప్పించాము, భార్యలను భర్తలు చీకటి గదిలో వేసిన వాళ్ళు కూడా ఇప్పుడు అన్యోన్యంగా ఉంటున్నారు. దర్శన్ బాబుకి అలా ఎందుకైందో తెలియదమ్మా, మందును మీరు ముద్దపప్పులో కలిపి పెట్టారని పనమ్మాయి అడుగుతూ ఉంటుంది. ముద్దపప్పులోనా? ఆ విషయం నాకు ఎవరూ చెప్పలేదు కదా, ఆయనకి ఇష్టమైన వంకాయ కూరలో కలిపి పెట్టాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో, వంకాయ కూరకు ఆ మందుకు బద్ద శత్రువులమ్మా, ఆ దాంట్లో కలిపి ఎలా పెట్టావమ్మా అని పనమ్మాయి అడుగుతూ ఉంటుంది. ఆ విషయాలన్నీ చెప్పలేదు కదా, వివరంగా ముందే చెప్పాల్సింది అని శరణ్య అంటూ ఉంటే ఆ రాములమ్మ చెప్పుంటుందని నీతో చెప్పలేదమ్మా, ఇప్పుడు చేసిన తప్పేం లేదు, నువ్వే పొరపాటు చేసావు అని పనమ్మాయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భగవంతుడా, భర్తకి ఏం కాకుండా నువ్వే చూసుకోవయ్యా, ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు పొరపాటు చేయనయ్యా అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లహరి స్పృహలోకి వస్తుంది. ఎక్కడ ఉన్నాను, డ్రెస్ ఏంటి మారిపోయింది అని చెప్పి లహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక లహరి టైర్ పంచర్ అవ్వటము, ప్రకాష్ కారు ఎక్కటము, ప్రకాష్తో కలిసి జ్యూస్ తాగటము, అలాగే ఒక రూమ్కి వచ్చి అక్కడ మంచినీళ్ళు తాగటము, స్పృహ తప్పి పడిపోతే ప్రకాష్ తన్ని రూమ్లోకి తీసుకురావటం, ఇదంతా కూడా లహరి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అంటే జీవితం అని చెప్పి లహరి తల బాదుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య దర్శన్ కాళ్ళ దగ్గర కూర్చుని మీరు ఈ స్థితిలో ఉండటానికి కారణం తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు క్షమించండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇంకొకసారి ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాటు చేయనండి, అనవసరంగా మీరు దగ్గరవుతారన్న ఆలోచనతో మందు కలిపానండి, క్షమించండి అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శరణ్య రూమ్కి అనన్య వచ్చి శరణ్య ఇలా రా అని చెప్పి మెల్లగా కిందకి తీసుకెళ్తుంది. ఏంటక్క అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది.
మరిది గారు ఎందుకే అలా ఉన్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఫుడ్ పాయిజన్ అయిందని డాక్టర్లు చెప్పారు కదక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నిజం చెప్పు, ఫుడ్ పాయిజన్ అయిందా? అందరూ కూడా అదే భోజనాన్ని తిన్నారు కదవే, వాళ్ళెవరికి ఫుడ్ పాయిజన్ అవ్వలేదు, మరిది గారికి మాత్రమే ఎందుకయింది అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు నిజం చెప్పినా చెప్పకపోయినా ఈ ఇల్లంతా కలిసి నీపైనే అనుమానపడి నిన్ను నిలదీస్తారు. నీ తోడబుట్టిన దానిగా నిజమేంటో తెలుసుకుని అందరికీ అనుమానం రాకుండా చేస్తానే, నిజమేంటో చెప్పు అని అనన్య శరణ్యను అడుగుతూ ఉంటుంది. శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఫుడ్ పాయిజన్ అయిన దర్శన్ కూడా స్పృహలోకి వస్తూ ఉంటాడు. ఇక మెల్లగా కళ్ళు తెరవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక దర్శన్ కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే ఇల్లంతా కూడా చుట్టూ తిరుగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య శరణ్య ఏంటో నిజం చెప్పవే, నువ్వు నిజం చెప్పకపోయినా నువ్వేదో తప్పు చేసావని నీ కళ్ళల్లో అర్థమవుతుంది, కళ్ళలోకి చూస్తూ నిజం చెప్పవే అని చెప్పి అనన్య శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. శరణ్య నిజమేంటో చెప్పవే, నువ్వు తప్పు చేసినా కూడా అందరి ముందు తప్పు చేసిన దోషిలాగా నిలబెట్టకుండా చూస్తానే, ప్లీజ్ ఏ నిజమేంటో చెప్పు అని అనన్య అడుగుతూ ఉంటుంది. మర్ది గారు తిన్న ఒక్క భోజనంలోనే ఫుడ్ పాయిజన్ అయిందంటే అందరికీ కూడా నీపైనే అనుమానం ఉంది, వాళ్ళంతా వచ్చి నిన్ను నిలదీస్తారే, నిజమేంటో చెప్పు అని అనన్య శరణ్యను నిలదీస్తూ ఉంటుంది. అక్క అది అది అని శరణ్య అంటూ ఉంటే కళ్ళల్లోకి చూసి నిజం చెప్పవే అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.